హాయ్, ఈరోజు జెప్టోలో మనకి బిగినర్స్ జెప్టో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళు ఫేస్ చేసే సమస్యలు ఏంటి అది మీకు చూపిస్తాయి ఈరోజు.
జెప్టో చాలామంది రైడర్స్కి మన స్టోర్కి వెళ్తే ఏం చేయాలి ఏంటి అని తెలియదు. ఎందుకంటే న్యూ పర్సన్స్కి ఏం చేయాలని మనకి ఎవరికి అర్థం కాదు. అలా ఏమి ఉండదు. మనకి స్టోర్కి వెళ్ళాక నియర్ బై ఏ రైడర్కి అయినా మనకి చెప్తారు. వాళ్ళు ఏమనుకోరు, ఏమనుకుంటారని మీరే భ్రమపడకండి. నెక్స్ట్ ఈ స్టోర్లో AS1 ఉంటారు. వాళ్ళకి వెళ్ళి మేము ఇలా కొత్తగా న్యూ జాయిన్ అయ్యామంటే ఒక డ్రైవర్తో మనకు ఒక 4-5 రైడర్లకితో వాళ్ళతో పాటు పంపిస్తున్నమాట. అలా కూడా మనకు తెలుస్తుంది. నేనంటే ప్రజెంట్ మీకు అర్థం అవ్వడం కోసమని డెమో పర్పస్ మీద ఒక వీడియో చేస్తున్నాను, ఓకేనా?
ఫస్ట్ నాకు జెప్టో ఇక్కడ ఏం ఐడియా లేదు. నేను లాగిన్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం వస్తున్నాను.
అంటే న్యూ జాయినరా?
న్యూ జాయిన్ ఎలా ఏడ్ చేయాలని నాకేం ఐడియా లేదు.
ఓకే,
దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
నువ్వు ఆన్లైన్లో పెట్టావా బ్రో? ఇప్పుడు బ్రో Zepto యాప్ ఓపెన్ చేయి. ఓపెన్ చేసిన తర్వాత నీకు ఇలాంటి ఇంటర్ఫేస్ వస్తుంది. దీన్ని ఒకసారి రీఫ్రెష్ చేసుకో, లొకేషన్ అప్డేట్ అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది. దీనిపైన ట్యాప్ చేస్తే మనమైతే లాగిన్లోకి వెళ్ళిపోవాలి. సో లాగిన్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనమైతే స్టోర్లో ఉండాలి. నువ్వు కొత్త కాబట్టి నీకు చెప్తున్నా, స్టోర్లోకి వచ్చిన తర్వాతనే లాగిన్లోకి వెళ్ళాలి. ఇక్కడ వెయిటింగ్ ఫర్ ఆర్డర్ అని కనిపిస్తూ ఉంటుంది. ఆర్డర్ రావడానికి కొంచెం టైం పడుతుంది. నువ్వు ఎన్ని ఆర్డర్ చేసినావు, ఎంతసేపు లాగిన్లో ఉన్నావు అనేది ఈ పేజ్లో మనకి కనిపిస్తుంది. టుడే ప్రోగ్రెస్ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ నీ ఎర్నింగ్స్, నువ్వు కంప్లీట్ చేసిన ఆర్డర్స్, నువ్వు ఎంతసేపు లాగిన్లో ఉన్నావు అని కనిపిస్తుంది.
చెప్తాను బ్రో.
ఆర్డర్ వచ్చినాక నేను నీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సో నువ్వు కొత్త కాబట్టి ఒక ఫస్ట్ ఆర్డర్ ఎలా కంప్లీట్ చేయాలనేది నీతో ఉండి నీకు చూపిస్తాను ఎలా కంప్లీట్ చేయాలనేది. ఇక డైలీ నువ్వు చేసుకోవచ్చు, సరేనా?
ఓకే చెప్పు, క్యాన్సిల్ అయిపోగలదు.
క్యాన్సిల్ ఏం అవ్వదు బ్రో. జెప్టోలో మనకు ఆర్డర్ వచ్చిందంటే మనకే ఉంటుంది, వేరే వాళ్ళకి వెళ్ళదు. మనం యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది. సో ఇలా వస్తుంది. ఇక్కడ మీకు ప్యాకింగ్ ఆర్డర్ అని కనిపిస్తుంది. ఆర్డర్ డీటెయిల్స్ కింద ఉంటాయి. సో ఇక్కడ డెలివరీ చేసిన అడ్రస్ కూడా ఉంటుంది, ఓకేనా? దీన్ని ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ కస్టమర్ ఏం మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకున్నారని మెటీరియల్ డీటెయిల్స్ కూడా నీకు కనిపిస్తాయి, ఓకేనా? సో ఆర్డర్ ఇంకా ప్యాకింగ్ అవుతుంది. వన్స్ ఆర్డర్ ప్యాకింగ్ అయిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తుంది అది ఏ ర్యాక్లో పెట్టారు, ఏ బిన్లో పెట్టారు అనేది. వన్స్ ఆర్డర్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత లోపల ఏ ర్యాక్లో ఉందనేది కూడా ఇక్కడ మనకి స్క్రీన్ పైన కనిపిస్తుంది. దాని ప్రకారం మనం లోపలికి వెళ్ళి ఆ మెటీరియల్స్ని పిక్ చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్యాకింగ్ ఆర్డర్ అంటే ఆర్డర్ ప్యాక్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయి, ప్యానిక్ ఏం లేదు. ఆర్డర్ వేరే వాళ్ళకి ఏం వెళ్ళదు, మనకు వచ్చిందంటే మనకే ఉంటుంది, క్యాన్సిల్ అవ్వదు, ఓకేనా?
ఏంటి బ్రో సౌండ్ వస్తుంది, క్యాన్సిల్ అయిపోయింది టాటరా?
ఆర్డర్ క్యాన్సిల్ ఏమవ్వదు బ్రో, జస్ట్ మనకి ఆర్డర్ రెడీ అయిపోయింది, ఆర్డర్ ప్యాక్ అయిన నోటిఫికేషన్ అయితే మనకు వస్తుంది అంతే.
వైట్
వైట్ ఫైల్లో ఉంటుంది మన ఆర్డర్. సో మనం లోపలికి వెళ్ళి బిన్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మనం తీసుకోవాలి. మన ఆర్డర్ అయితే ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది, వైట్ ఫైల్లో ఉంది, వెళ్ళి తీసుకున్నాం పద. అలా చెప్పు. ఇక్కడ క్యాబిన్స్ ఉంటాయి, ఇక్కడ బిన్స్ ఉంటాయి బ్రో. దీనిలోనే మన ఫుడ్ అయితే ఉంటుంది. I mean మన గ్రాసరీ డెలివరీ అయితే ఇందులోపల అయితే ఉంటుంది. సో వైట్ ఫైవ్ చూడండి బ్రో.
ఇవేం
చూడు బ్రో, వైట్ ఫైవ్ ఉంది. ఇదే మన మెటీరియల్
ఇక్కడ స్కాన్ అనిపిస్తుంది కదా, ఆ స్కాన్ కొట్టి మనం తీసుకున్న ప్లేస్లో బార్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మాత్రమే మనకి ఆర్డర్ స్టార్ట్ అవుతుంది, లేదంటే స్టార్ట్ అవ్వదు.
ఇప్పుడు తీసుకున్నా కదా బ్రో.
ఇవేం చేయాలి బ్రో?
సో మెటీరియల్ పిక్ చేసుకున్నాం కదా బ్రో, బిన్లోకి వెళ్ళి ఇక్కడ ఉండే మెటీరియల్ ఈ ప్యాకెట్లో ఉండే మెటీరియల్ ఒకటా లేదా రెండు చెక్ చేసుకో బ్రో.
అవును బ్రో.
ఒకటే ఉంటే అప్పుడు ట్రిప్ స్టార్ట్ చేయాలి, ఓకేనా? ముందైతే ప్యాకింగ్ చెక్ చేసుకో, ఈ రెండు ఒకటేనా?
ఒకటే.
ఓకే. సో నెక్స్ట్ ఏం చేస్తామంటే start the delivery. Start the delivery చేసావా, ఇక్కడ నావిగేషన్ కనిపిస్తుంది నీకు క్లియర్గా తెలుసు ఈ ఏరియా మొత్తం అనుకుంటే ఇక్కడ అడ్రస్ ఉంటుంది, అడ్రస్ తెలుసుకుని కూడా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. సో ఏమైనా డౌట్ ఉంటే కస్టమర్కి మనం కాల్ చేయొచ్చు, మనీషా కస్టమర్ నేము. సో ముందైతే మనం గూగుల్ మ్యాప్ త్రూ కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. సో లొకేషన్ చూద్దాం ఎన్ని కిలోమీటర్ ఉంది, 1.5 కిలోమీటర్. ట్రిప్ స్టార్ట్ చేద్దామా? సో లొకేషన్ అయితే ఇక్కడ ఉంది. సో మన లొకేషన్ త్రూ అయితే వెళ్ళిపోదాము. ఏంటి బ్రో ర్యాపిడ్ హెల్మెట్ వేసుకుని వచ్చావా?
నేను బైక్ ట్యాక్సీ చేశాను బ్రో.
ఇంతకుముందు బైక్ ట్యాక్సీ చేసింది.
అది సిటీ మొత్తం తిరగాలి కదా అనుకొని నియర్ బై 5 కిలోమీటర్లు ఏదో ఉందనేసి ఇది ఎంచుకున్నాను. దీని గురించి కొత్త ఐడియా లేదు, ఎవరు లేరు, మీరు కనిపించారు, మీకు అది ఇంకా మీరు ఏమి అనుకుంటారేమో అని భయపడ్డా, కానీ మీరు ఏమనుకోలేదు.
అలాంటిది ఏమీ లేదు బ్రో. మీరు కొత్త అనుకో, స్టోర్కి ఒక ఆర్ఎస్ఐ ఉంటారు. సో వాళ్ళతో వెళ్ళి మీరు చెప్పారనుకో, సార్ నేను కొత్తగా జాయిన్ అయ్యాను, దీని గురించి నాకు బేసిక్ డీటెయిల్స్ తెలియవు అంటే ఒక రైడర్తో మీకు పంపిస్తారు. వన్ డే మొత్తం ట్రైనింగ్ ఇప్పిస్తారు. మీకు కన్ఫర్మ్ అయిన తర్వాత నెక్స్ట్ రోజు మీరైతే ఇండివిజువల్గా వర్క్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు, అంతా మన వాళ్ళే, అందరూ సపోర్ట్ చేస్తారు. ఓకేనా?
Okay okay.
Trip start చేసాం కదా, పద.
జస్ట్ ఆర్డర్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి మ్యాప్లో నావిగేషన్ ఉంటుంది. నావిగేషన్ ఆన్ చేస్తే మనకి రూట్ మ్యాప్ అయితే చూపిస్తుంది. ఆ రూట్ మ్యాప్ చూస్తూ లొకేషన్కి వెళ్ళిపోవడమే. లొకేషన్కి వెళ్ళాక కొన్నిసార్లు అపార్ట్మెంట్లు ఉంటాయి. అపార్ట్మెంట్లో 102, 103 ఉంటుంది. అలా అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. లేదంటే నియర్ బై వెళ్ళి కస్టమర్కి కాల్ చేయాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే సిటీలో ట్రాఫిక్ బాగా ఎక్కువ ఉంటుంది. వన్స్ లొకేషన్ రీచ్ అయ్యాక మనకి ఆర్డర్ని ఒక ఫోటో తీయాల్సి వస్తుంది. ఆ ఫోటో తీస్తేనే ఆర్డర్ కంప్లీట్ అవుద్ది, లేదా అవ్వదు. వన్స్ ఫోటో తీసిన తర్వాత మనకి రిటర్న్ స్టోర్ ఆప్షన్ వస్తుంది. అలాగే మనము ఎంత టైంలో వచ్చామని కూడా ఉంటుంది. తర్వాత అలానే కొంచెం రేటింగ్స్ ఇవ్వాల్సి వస్తుంది. మనము రేటింగ్ ఇవ్వాలి. రేటింగ్ ఇచ్చిన తర్వాత మనకి కింద చూసారా రిటర్న్ స్టోర్ అని ఉంది, అది క్లిక్ చేయాలి. కానీ అది ఇక్కడ అవ్వదు, మనకి స్టోర్ నియర్ బై వెళ్ళాకే అవుద్ది. ఫస్ట్ మనకి నేవిగేషన్ ఉంటుంది. ఆ నేవిగేషన్ పెట్టి మనం స్టోర్కి అయితే ముందు వెళ్ళిపోదాం. వెళ్ళాక అక్కడ రిటర్న్ స్టోర్ అని కొడితే మనకి న్యూ ఆర్డర్ వస్తుంది, లేదంటే రాదు. కొన్నిసార్లు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, కానీ స్టోర్ నియర్ బై మనం వెళ్ళిపోవాలి.
టర్న్ తీసుకో బ్రో, మళ్ళీ మన రిటర్న్ బ్యాక్ స్టోర్కి వెళ్ళిపోవాలి కదా.
యూటర్నా
ఎలా అనిపించింది బ్రో?
బ్రో? బాగుంది, సింపుల్గా ఉంది బ్రో.
సింపుల్గా ఉందా, హార్డ్ అనిపించిందా?
ఇంతే బ్రో, అన్ని ఆర్డర్స్ ఇలానే ఉంటాయా?
ప్రతిసారి ఇలాగే చేయాలి బ్రో. మన రిటర్న్ బ్యాక్ మన స్టోర్కి వెళ్ళిపోతామా, స్టోర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు ఆర్డర్ పడుతుంది.
Okay okay.
లోపలికి వెళ్ళి బిన్స్ ఉంటాయి కదా, బిన్స్ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ పిక్ చేసుకోవాలి. మళ్ళీ కస్టమర్కి ఇదే విధంగా డెలివరీ చేయాలి. ఆపు బ్రో, లెఫ్ట్ సైడ్ ఆపు.
స్టోర్కి వచ్చేసాం బ్రో. ఫస్ట్ ఆర్డర్ అయిపోయింది బ్రో. ఎలా ఉంది, నీకేమనిపించింది?
బాగుంది బ్రో, సింపుల్గానే ఉంది.
ప్రతిసారి ఇలాగే ఉంటుంది బ్రో. ఫస్ట్ ఆర్డర్ పిక్ చేసుకున్నాం మా స్టోర్లో, కస్టమర్కి డెలివరీ చేయాలి. ఇలా రోజు మొత్తంలో నువ్వు ఎన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేసుకుంటే నీకు అంత ఎర్నింగ్స్ వస్తాయి. సో ఒక 3 రోజుల్లో 100 ఆర్డర్ కొట్టినావు అనుకో, 3800 నుంచి 4000 వస్తాయి బ్రో.
3 రోజులు 100 ఆర్డర్.
మూడో రోజులు అంటే అది 3 రోజులు కొడతావా 2 రోజులు కొడతావా అది నీ ఇష్టమే. మా రైడర్స్ అయితే 3 రోజులు కొట్టేస్తారు. నువ్వు కొత్త కాబట్టి నేను ఆర్డర్ పట్టచ్చు. ఆర్డర్ వచ్చేసింది బ్రో.
ఆర్డర్ పడిందా? పడింది.
ఆర్డర్ రెడీ కూడా అయిపోయింది బ్రో. ఆర్డర్ ప్యాక్ 9లో ఉంది. తెచ్చుకుంటావా రావాలా?
నేను ఒకసారి తెచ్చుకుంటా బ్రో.
ట్రై చేయండి బ్రో, ఇండివిజువల్గా ట్రై చేయండి. వెళ్ళండి. All the best bro.
Order తీసుకునే ముందు ఇక్కడ బిన్లో స్కాన్ చేయాలి. స్కాన్ చేస్తేనే మనకి ఓకే అయ్యి మనకి డెలివరీ అడ్రస్ చూపిస్తుంది, లేదంటే చూపించదు. ఒకసారి బయటకు వచ్చాక మన ఆర్డర్ ఏమేమి ఐటమ్స్ వచ్చాయో అవి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఐటమ్స్ ఏమైనా మిస్ అయితే స్టోర్లో చెప్తే వాళ్ళు మళ్ళీ మనకి రీప్లేస్మెంట్గా వేరే ఇస్తారు. లేదా కస్టమర్ కాల్ చేసుకొని ఉంటే ఉన్నాయని చెప్తే, లేవని లేవు అని చెప్తే కస్టమర్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటే అక్కడ లేవు అంటే వాళ్ళు ఇబ్బంది పెడతారు. కాబట్టి మీరు ముందు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని క్లియర్గా ఉందంటే వెళ్ళండి. ఏమైనా మిస్ అయితే స్టోర్లో ఈ ఐటమ్స్ పెట్టారు కానీ మిస్ అయిందని చెప్పుకోండి. లేదంటే అక్కడ కస్టమర్తో మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏవి చేసే ముందు ఏవైనా ముందుగానే చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని వెళ్ళండి. ఏమైనా మిస్ చేస్తే స్టోర్లో చెప్పండి, వాళ్ళు ఇంకో వేరే ఐటమ్ ఇస్తారు. లేదంటే వాళ్ళు కాల్ బ్యాక్ చేసి కస్టమర్తో మాట్లాడుకుంటారు. మీ మీదకి తెచ్చుకోకండి, ఎందుకంటే కస్టమర్ల దగ్గరికి వెళ్ళాక మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు చూసుకుంటూ వెళ్ళండి, ఎందుకంటే సిటీలో ఎవరు ఏ సైడ్ నుంచి వస్తారో తెలియదు. ట్రాఫిక్స్ గట్టిగా ఉంటాయి, మళ్ళీ ప్రాబ్లం ఒకటికి రెండుగా సమస్యలు తెచ్చుకోకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు అన్నీ చూసుకుంటూ సేఫ్ డ్రైవింగ్ చేసుకోండి. రెండో ఆర్డర్ లొకేషన్కి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఒకసారి మొబైల్ ఓపెన్ చేసి దీంట్లో యాప్ ఓపెన్ చేసి ఇక్కడ మార్క్ 20 అని ఉంటుంది. అలా 20 అని పెడితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, ఇలా వచ్చామని. వాళ్ళు అవైలబుల్గా ఉంటే వాళ్ళు బయటకు వచ్చి మనకి గైడెన్స్ చేస్తారు. లేదంటే ఇక్కడ కాల్ ఆప్షన్ ఉంటుంది. ఒకసారి కాల్ చేసి మనం వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసి మనకి గైడ్ చేస్తారు, ఎక్కడికి రావాలి ఏంటి అని. వాళ్ళు గైడ్ చేసే బట్టి వాళ్ళకి ఐటెంని డెలివరీ చేయొచ్చు. నేను కాల్ చేసే కానీ వాళ్ళు లిఫ్ట్ చేయలేదు కాబట్టి వాళ్ళ లొకేషన్ నాకు తెలుసు కాబట్టి డైరెక్ట్ నేను వెళ్ళిపోతున్నాను వాళ్ళ ఫ్లాట్కి. వాళ్ళది సెకండ్ ఫ్లోర్ వెళ్ళి డెలివరీ చేసి మళ్ళీ రిటర్న్ స్టోర్కి వెళ్ళిపోవాలి. లొకేషన్ ఒకటికి రెండు సార్లు చూసుకుని వెళ్ళండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే కొన్నిసార్లు లొకేషన్ రాంగ్ వస్తుంది. అలాంటప్పుడు మీరు ఓనర్తో ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి చెక్ చేసుకుని కన్ఫర్మేషన్ అయితేనే మీరు చూసి వెళ్ళండి. ఆర్డర్ డెలివరీ చేసే ముందు మనకి ఒకసారి ఫోటో ఆప్షన్ ఉంటుంది అనమాట.
ఏమేమి తెచ్చామో దాన్ని ఫోటో తీస్తేనే మనకు ఆర్డర్ కంప్లీట్ అవుతుంది, లేదంటే అవ్వదు. ఒకసారి మీరు ఫోటో తీసుకొని ఆర్డర్ని కంప్లీట్ చేసి మళ్ళీ రిటర్న్ స్టోర్కి వెళ్ళిపోండి. నెక్స్ట్ వీడియోలో ఒక 1 వీక్ ఎంత అమౌంట్ వస్తుంది, 1 డేకి ఎంత పడుతుంది, ప్రాపర్ డీటెయిల్తో మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కలుసుకుందాం ఇంకో కొత్త వీడియోలో.